కార్తీక పురాణము నిత్యపారాయణ గ్రంథము 35వ అధ్యాయమును నారదుడు ఇట్లు చెప్పగా భృగు మహర్షి కార్తీక మాస వ్రతాచరణ యొక్క విశిష్టతను వివరించి, నన్ను పుణ్యాత్ముని గావించావు. అట్లే ఈ కార్తీక మాసమందు చేయగలిగిన స్నాన ఉద్యాపన విధుల్ని వాటి విధి విధానమును చెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయమని కోరుతున్నాను అన్నాడు. అంతటా నారదుడు ఇట్లు చెప్పసాగాడు. కార్తీక మాస వ్రత విధి విధానములు, శౌచ విధులు. రాజా, ఈ కార్తీక మాసమందు భక్తులు ప్రతి వ్రతదీక్షను ఆశ్వయుజ కార్తీక శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి. ఈ వ్రత దీక్షాపరుడు తెల్లవారుజాముననే నిద్రలేవాలి. కాలకృత్యములు తీర్చుకునేటప్పుడు యజ్ఞోపవీతాన్ని చెవికి తగిలించుకోవాలి. తలకు గుడ్డ చుట్టుకోవాలి. సూర్యునికి ఎదురుగా మలమూత్ర విసర్జన చేయరాదు, ఉమ్మి వేయరాదు. పగటి వేళలో ఉత్తరాభిముఖముగాను, రాత్రులందు దక్షిణాభిముఖముగాను కాలకృత్యములు తీర్చుకోవాలి. మర్మాంగములను శుభ్రముగా శుభ్రపరచుకోవాలి. మర్మాంగములను గృహస్థులు మట్టితోనూ తర్వాత పరిశుభ్రమైన నీటితోనూ శుభ్రపరచుకోవాలి. గృహస్థులకు, బ్రహ్మచారులకు, వానప్రస్థులకు పూర్వము ఈ విధంగా చెప్పబడినను నేటి నవనాగరిక యుగంలో సబ్బులతోనూ ద్రవాలతోనూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నేటి ప్రస్తుత ప్రపంచంలో శరీర పరిశుభ్రత అందరూ పాటిస్తున్నారు. దంతధావనం. నిద్ర నుండి లేవగానే సకల జీవరాశులు తమ తమ పరిధికి లోబడి ముఖ ప్రక్షాళన చేస్తాయి. అందులో నేటి మానవుడు ముఖ సౌందర్యానికి అత్యంత ప్రాముఖ్యతనిస్తున్నాడు. అందులో భాగమే ఈ దంత ప్రక్షాళన. అట్లే ప్రస్తుతము ముఖమును, నాలుకను, దంతములను నవనాగరిక పరికరములతో శుభ్రము గావించుకోవాలి. లేనిచో మంత్రాలు పట్టివ్వవు. మంత్రము: ఆయుర్బలం యశోవర్చః ప్రజాః పశువసూని చ బ్రహ్మ ప్రజ్ఞంచ మేధం తత్వన్నో దేహి వనస్పతే. మంత్రాలలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. అలాగే మంత్రాన్ని స్మరిస్తూ పాలవృక్షం యొక్క 12 అంగుళాల పుల్లతో దంతధావనం చేసుకోవాలి. పాడ్యమి, అమావాస్య, నవమి సప్తమి తిథులు, సూర్యచంద్ర గ్రహణ వేళల్లో, ఉపవాస దినాలలోనూ, క్షయ తిథులలోనూ దంతధావన చేయరాదు. ప్రత్తి, మోదుగ, మర్రి, వావి, ఆముదం పుల్లలతో దంతధావనం చేయకూడదు. చేసినచో వ్యాధుల బారిన పడుదురు. కానీ నేటి మానవుడు యాంత్రికంగా దంతధావనకెన్ని పరికరాలను కనిపెట్టాడు. అవి అన్నీ కూడా ఉపయుక్తములే. కానీ శాస్త్రరీత్యా చెప్పబడినట్లు ఆయా చెట్ల యొక్క పుల్లలతో దంతధావన చేయుట ఆయుర్వేద రీత్యా ఆరోగ్యకరమైనదని కూడా చెప్పబడినది. అనంతరము భక్తి తత్పరుడై నిర్మల బుద్ధితో నిత్యము దైవ పూజ గావించాలి. అటు పిమ్మట శివాలయమునకు కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి యథావిధి పూజాది కార్యక్రమాలు చేసి నమస్కారములు చేసుకోవాలి. భజనలు సంకీర్తనల్లో పాల్గొనాలి. కృతయుగంలో యజ్ఞయాగాది క్రతువుల్లో, త్రేతాయుగంలోనూ జపతపాదులతోనూ, ద్వాపరయుగంలో దానాదులతోనూ, కలియుగంలో భజనలు సంకీర్తనలతోనూ స్వామి సంతుష్టుడై అభీష్ట సిద్ధిని ఒసగుతాడు. పృథు చక్రవర్తి, నేనొకనాడు నా తాతగారైన శ్రీ మహావిష్ణువును, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభియందు ఉద్భవించిన వాడు బ్రహ్మ. ఆ బ్రహ్మ యొక్క మానస పుత్రుడు ఈ నారదుడు, అంటే మనవడు. కావున శ్రీహరి నారదునికి తాత అవుతాడు. తాత, నీ అసలు సిసలైన నివాసం ఎక్కడా అని అడిగాడు. అందుకు ఆయన నారదుడు, నేను భక్త సులభుడను కావున భజనలు సంకీర్తనలందు మాత్రమే ఉంటాను. అంతేకాని యోగుల అందు కానీ వైకుంఠమందు కానీ ఉండను. అంటే ఎక్కడ భజనలు సంకీర్తనలు జరుగుతాయో అక్కడ నేను ఉండెదను. నా పురాణ గాథలను నా భక్తులను ఇష్టపడని వారు నాకు విరోధులే అవుతారు. దేవుని పేరు. పూజకు పనికిరాని పువ్వులు. శ్రీ మహావిష్ణువు దివిస, ఉమ్మెత్త, గిరిమల్లె, మల్లె, బూరుగ, జిల్లేడు, కొండ గోగుపూలు, తెల్లటి అక్షింతలు. ఈశ్వరుడికి పూజకు పనికిరానివి మొల్లపూలు, జపపూలు, దివిసన పూలు, బంతి, గురువింద, మాలతి. వినాయకుడు తులసీ దళాలు, దుర్గాదేవి గరిక, సూర్యుడు అవిసె పూలు. శ్లోకము: మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదాస్తుతే అని పఠిస్తూ పూజించాలి. అటు పిమ్మట ప్రదక్షిణ నమస్కారాలు సమర్పించాలి. అనంతరం ఆటపాటలతో అంటే దైవ భక్తి గీతాలతో ఉపచారాలను చేసి పూజను పూర్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిరోజు ఈశ్వర పూజ కానీ శ్రీమన్నారాయణ పూజ కానీ నియమనిష్టలతో ఆచరిస్తారో వారు సమస్త పాప విముక్తులై వైకుంఠ పదము నొందగలరని శాస్త్ర ఉవాచ. 35వ అధ్యాయం సమాప్తం.